మురుగునీటి శుద్ధి కేంద్రం నిర్మాణం నేపథ్యంలో గోదావరిఖని గంగానగర్లో నిరుపేదలు నిర్మించుకున్నటువంటి నివాసాలలో కొన్నింటిని కార్పొరేషన్ శాఖ అధికారులు మంగళవారం నుండి తొలగించే చర్యలు చేపట్టారు. గత 2 సంవత్సరాల క్రితం సిపిఎం పార్టీ నిర్వహించిన భూ పోరాటంలో భాగంగా గోదావరిఖని గంగానగర్లో సుమారు 350 మంది నిరుపేదలు ప్రభుత్వ స్థలంలో ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నారు. అయితే మురుగునీటి శుద్ధి కేంద్రం నిర్మాణం కోసం 100 కోట్ల రూపాయలు మంజూరైన నేపథ్యంలో సదరు ప్లాంటును గంగానగర్లోనే నిర్మించాల్సిన అవసరం ఉందని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇందుకోసం సర్వే కూడా నిర్వహించగా నిరుపేదలు నిర్మించుకున్నటువంటి ఇండ్లలో 140 ఇండ్లను తొలగించడం అనివార్యమైంది. ఈ క్రమంలో మురుగునీటి శుద్ధి కేంద్రం నిర్మాణానికి సహకరించాలని అధికారులు సిపిఎం పార్టీ నాయకత్వాన్ని కోరారు. ఈ నేపథ్యంలో సోమవారం సాయంత్రం ఏసీపీ కార్యాలయంలో అధికారులకు, స్థానిక ఎమ్మెల్యే ప్రతినిధులకు, సిపిఎం నాయకులకు మధ్య పలు దఫాలుగా చర్చలు జరిగాయి. 140 నివాసాలను అనివార్యంగా తొలగించడం అనివార్యమని భావిస్తున్న క్రమంలో బాధిత కుటుంబాలకు ప్రక్కనే స్థలం కేటాయించి ఇండ్లు నిర్మాణానికి సహకరించాల్సిందిగా సిపిఎం నాయకులు ప్రతిపాదించారు. ఇందుకు స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో పాటు అధికారులు సానుకూలంగా స్పందించారు. దీంతో మంగళవారం నుండి కార్పొరేషన్ శాఖ అధికారులు నిర్ణీత ఇండ్లను తొలగించే చర్యలను ప్రారంభించారు. కాగా ఇండ్లు కోల్పోతున్నటువంటి నిరుపేదలు ఎవరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని, ఇంటి పట్టాలతో సమీపంలోని ప్రభుత్వ స్థలంలోనే ఇండ్లు నిర్మించుకునేలా స్పష్టమైన హామీ లభించిందని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి why Yakaiah చెప్పారు. బాధితులకు న్యాయం చేకూరేంత వరకు సిపిఎం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. బాధితులంతా స్వచ్ఛందంగా ఇండ్ల తొలగింపుకు సహకరించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేశారు.
సిపిఎం పార్టీ గత 2 సంవత్సరాల క్రితం జనగామ మల్కాపూర్ శివార్లో 36, 37, 38, 40, 42, 43 సర్వే నెంబర్లో ఇక్కడ ప్రభుత్వ భూమి 43 ఎకరాల భూమి ఉంది. ఇది దాదాపు 25 సంవత్సరాల కింద ప్రభుత్వం తన అవసరాల కోసమని కొనిపెట్టింది. ఇక్కడ కొంత భూమి కబ్జాకు గురైంది. అనేక సార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాం, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కావాలని. ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో అనివార్యంగా సిపిఎం పార్టీ ఈ గంగానగర్లో ఈ సర్వే నెంబర్లో 10 ఎకరాల భూమిలో 350 ఇళ్లను వేయించడం అనేది జరిగింది.
దాదాపు వాళ్ళు ఒక్కొక్కరు 2 లక్షలు 3 లక్షలు కూడా ఖర్చు చేసుకున్నారు. ఇక్కడ బోర్లు వేసుకున్నారు, పైప్ లైన్ వేసుకున్నారు, కరెంటు తీసుకున్నారు. వాళ్ళు కొంతమంది ఇక్కడ నివాసంతో కూడా ఉంటున్నారు. ఈ క్రమంలో మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేశాం. ఇంటి నెంబర్లు కావాలని, పట్టాలు ఇవ్వాలని, రోడ్లు వేయాలని, డ్రైనేజీలు పూర్తి చేయాలని మేము సిపిఎం పార్టీ దశల వారి పోరాటాలు ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్న క్రమంలో ఇక్కడ STP నిర్మాణం వచ్చింది. ఇక్కడ 10 ఎకరాల భూమి మాకు కావాలి, ఇక్కడ వైబులు కావాలంటే మీరు వేసిన 350 ఇళ్లలో 140 ఇండ్లు పోతున్నాయి. ఆ 140 ఇండ్లకు మేము మరి ఇక్కడే ఉన్న ఖాళీ స్థలం ఇస్తాం, ఆ 140 ఇండ్లు ఖాళీ చేయాలని ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు, తర్వాత ఏసీపీలు, డీసీపీలు, కమిషనర్ గారు మాట్లాడారు. అంతేకాకుండా మన గౌరవ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు కూడా మాట్లాడి మరి ఈ 140 ఇండ్లకు హామీ ఇవ్వటానికి మాంకాల స్వామి గారిని, దీటి బాలాజీ కూడా పంపించడం అనేది జరిగింది. మొత్తంగా వాళ్లకు ఆ ఇల్లు పోయిన వాళ్లకు ఇక్కడ ఇంకా 250 ఇళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని, 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని, వాళ్లకు తగిన నష్టం పరిహారం చెల్లిస్తామని ఏమాత్రం కూడా వాళ్ళకి ఇబ్బంది కాకుండా హామీ ఇవ్వటంతో సిపిఎం పార్టీ జిల్లా కమిటీ చర్చల అనంతరం మేము కూడా అంగీకరించడం అనేది జరిగింది. దయచేసి 140 ఇల్లు ఎవరైతే కోల్పోయారో వాళ్ళ ధైర్యపడొద్దు. వాళ్ళను పక్కదారి పట్టిస్తానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఇంకా 250 ఇళ్ళు ఉన్నాయి. ఆ 140 ఇళ్లను కూడా ఇక్కడ నిర్మాణం చేస్తానికి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఏడుతున్న మాట నిజం, బాధపడుతున్న మాట నిజం. ఎందుకంటే 2 లక్షలు 3 లక్షలు ఖర్చు చేసిన మాట నిజమే. దాన్ని పూడ్చడానికే ప్రభుత్వంతో మాట్లాడి ఈ స్థలంలో కట్టిస్తానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకు నష్టపోయి ఇల్లు కూలిపోయిన వాళ్ళు భరోసా సిపిఎం పట్టిస్తుంది. ఎమ్మెల్యే గారు ఇచ్చారు, డీసీపీ గారు ఇచ్చారు, ఏసీపీ గారు ఇచ్చారు, కమిషనర్ గారు ఇచ్చారు, కలెక్టర్ గారు ఇచ్చారు. కాబట్టి మేము వాళ్ళ తరఫున చివరి దాకా పోరాటం చేసి ఆ ఇళ్లను కూడా ఇక్కడ నిర్మాణం చేయడానికి మేము కృషి చేస్తామని, ప్రయత్నం చేస్తామని, ఎటువంటి బాధలకు ఇబ్బందులకు కూడా బాధపడొద్దని నేను వాళ్ళు కోరుతున్నా.
కాగా సోమవారం జరిగిన చర్చల్లో డీసీపీ, ఏసీపీ, వన్ టౌన్ సిఐతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు మాంకాళి స్వామి, దిటి బాలరాజు, సిపిఎం నాయకులు వైయాకయ్య, వేల్పుల కుమారస్వామి, మహేశ్వరి, రామాచారి, పలువురు అధికారులు పాల్గొన్నారు.